జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము హనుమంతుని శక్తి మర్చిపోయి ఇంకా రాముని ప్రవేశం ఎలా జరిగిందో అది ఇప్పుడు చూద్దాము. అనేక సంవత్సరాలు గడిచిపోయాయి అనమాట. అప్పుడు హనుమంతుడు కిష్కింద అనే అరణ్య ప్రాంతంలో వానరుల మధ్య నివసించేవాడనమాట. ఇంకా వాల్మీకి మహర్షి చెప్పిన ప్రకారమే అతను చాలా నిశ్చలంగా తన శక్తిని మర్చిపోయినట్లే జీవించేవాడు. ఇంకొక రోజు అడవిలో ఇద్దరు రామబాణాలు తిప్పుకుంటూ వచ్చారనమాట. వాళ్ళెవరో కాదు, మన రాముడు మరియు లక్ష్మణుడు. వాళ్ళు సీతమ్మని వెతుకుతూ ఉన్నారు, కానీ ఎవరిని అడగడానికి అసలు నమ్మలేకపోతున్నారు. అప్పుడే సుగ్రీవుడు అనే వానరరాజు తన సహాయకుడైన హనుమంతుడిని వాళ్ళ దగ్గరికి పంపించాడనమాట. హనుమంతుడు యాక్చువల్లీ వేషం మార్చుకొని ముని వేషంలో రాముడి దగ్గరికి వెళ్తాడు. అక్కడే జరిగింది ఈ ఆధ్యాత్మికమైన కలయిక. అప్పుడు హనుమంతుడు రాముని చూడగానే అసలు మొదటి చూపులోనే ప్రేమ, భక్తి, శరణాగతి ఇవన్నీ పొందుతాడనమాట. అసలు రాముని మొహం చూడగానే అసలుకి ఈయనే నా ప్రభువు అనే అనుభూతి ఉట్టిపడుతుంది హనుమంతుడికి. ఇంకా రాముని మాటలు వినగానే అసలు హనుమంతుడి గుండెలో నిద్రిస్తున్న ఆ శక్తి కూడా అసలు మేలుకునేసి బయటకు వచ్చేస్తుంది. ఇంకా పురాతన శక్తి, జ్ఞానం, విశ్వాసం అన్నీ ఒక్కసారిగా తిరిగి వచ్చేస్తాయి అనమాట హనుమంతుడికి. ఇంక ఇది అసలు హనుమంతుడికి పునర్జన్మలాగే కదా, కానీ ఈసారి శక్తితో కాదు, భక్తితో, రాముడి భక్తితో కదా. ఇంక ఇప్పుడే కదా మొదలైంది అసలైన ప్రయాణం. హనుమంతుడు రాముని సేవలో ఏమేమి చేశాడో తెలుసుకుందామా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.